ప్రపంచ వేదికపై విపరీతమైన పాపులారిటీని సంపాదించుకున్న హీరోలను భారతీయ సినిమా గొప్పగా చెప్పుకుంటుంది. ఈ జాబితాలో బాలీవుడ్ మరియు తెలుగు సినిమాలకు చెందిన తారలు ఉన్నారు. ముఖ్యంగా ఈ కొద్దిమందిలో మెగా యంగ్ హీరో మరియు global mega power star Ram Charan కూడా ఉన్నారు. రామ్ చరణ్ చివరి విజయవంతమైన చిత్రం ఆర్ఆర్ఆర్ సంచలనాత్మక ప్రపంచ స్థాయిని సాధించి అతనికి అంతర్జాతీయ ఖ్యాతిని తెచ్చిపెట్టింది. ఈ చిత్రంలో అతని పాత్ర అవతార్ వెనుక దర్శకుడైన జేమ్స్ కామెరూన్ నుండి ప్రశంసలు అందుకుంది. ఈ ప్రశంసలు అనేక ఇతర ప్రపంచ విన్యాసాలతో పాటు రామ్ చరణ్ గ్లోబల్ ఐకాన్ హోదాను పటిష్టం చేసింది. అయితే టాలీవుడ్కి చెందిన ఓ ప్రముఖ దర్శకుడు రామ్ చరణ్ గ్లోబల్ రీచ్ను పూర్తిగా అంగీకరించకపోవచ్చని తెలుస్తోంది. తెలుగు చిత్రసీమలో చంద్రలేఖ, మురారి, ఖడ్గం, రాఖీతో పాటు రామ్ చరణ్తో గోవిందుడు అందరివాడేలే వంటి క్లాసిక్ హిట్లతో పేరు తెచ్చుకున్న దర్శకుడు కృష్ణవంశీ ఇటీవల ఈ విషయాన్ని ప్రస్తావించారు. సోషల్ మీడియాలో రామ్ చరణ్తో మళ్లీ సహకరించడం గురించి అడిగినప్పుడు కృష్ణవంశీ చరణ్ కోసం తన వద్ద అద్భుతమైన ఆలోచన మరియు క్రేజీ స్క్రిప్ట్ సిద్ధంగా ఉందని పంచుకున్నాడు. అయితే నిర్ణయం చివరికి రామ్ చరణ్దే అని నొక్కి చెప్పాడు. ఆసక్తికరమైన విషయమేమిటంటే, మరో తెలుగు సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి ఇలాంటి ప్రశ్న ఎదురైనప్పుడు అతను అంతర్జాతీయ స్టార్గా ఎదిగే అంచున ఉన్నందున ఇప్పుడు అతనితో కలిసి పనిచేయడం సవాలుగా ఉందని ప్రతిస్పందన సూచించింది. ఈ వ్యత్యాసం కనుబొమ్మలను పెంచుతుంది. రామ్ చరణ్ స్థాపించిన గ్లోబల్ ఖ్యాతిని పరిగణనలోకి తీసుకుంటే మహేష్ బాబు ఇంకా అంతర్జాతీయంగా గణనీయమైన ముద్ర వేయలేదు. దీంతో కృష్ణవంశీ రామ్ చరణ్ను గ్లోబల్ హీరోగా గుర్తించాడా లేక ఇంటర్నేషనల్ స్టార్గా గుర్తించాడా అనే ఊహాగానాలకు దారితీసింది. ఇంతలో రామ్ చరణ్ అభిమానులు సోషల్ మీడియాలో కృష్ణవంశీతో మరొక సహకారం కోసం ఆసక్తిగా ప్రచారం చేస్తున్నారు. గోవిందుడు అందరివాడేలే పెద్ద హిట్ కానప్పటికీ ఈ జంట నుండి పర్ఫెక్ట్ ఎంటర్టైనర్ కోసం వారు ఆశగా ఉన్నారు. ఈ ఉత్కంఠను మరింత పెంచుతూ రామ్ చరణ్ రీసెంట్గా దర్శకుడు శంకర్తో గేమ్ చేంజర్ చిత్రాన్ని పూర్తి చేశాడు. అతను తన గురువు యొక్క ఇద్దరు ప్రతిభావంతులైన శిష్యులైన బుచ్చిబాబు సన మరియు సుకుమార్లతో కలిసి పెద్ద ప్రాజెక్టులను కూడా ప్రారంభించబోతున్నాడు. రామ్ చరణ్ కోసం కృష్ణవంశీ సిద్ధం చేసిన స్పెషల్ సబ్జెక్ట్ ఏంటి, చివరికి ఫలిస్తుందా లేదా అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రామ్ చరణ్ తన కెరీర్లో కొత్త ఎత్తులను కొనసాగిస్తున్నందున అతని గ్లోబల్ అప్పీల్ కాదనలేనిది. అతని భవిష్యత్ ప్రాజెక్టులు మరియు సంభావ్య సహకారాల కోసం ఎదురుచూపులు అభిమానులను మరియు పరిశ్రమను ఉత్సాహంతో సందడి చేస్తున్నాయి. మరిన్ని అప్డేట్లను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.